ప్రేక్షకులందరికీ నమస్తే, జయ శ్రీరామ్. ఈరోజు చేస్తున్న వీడియో కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. ఒక వీడియో వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది. అది చాలా చిన్న వీడియో. అది నాకు తెలిసి మా హమారా ప్రసాద్ గారు ఏదో కట్ చేసి గ్రూప్లలో సర్క్యులేట్ చేస్తున్నట్టున్నారు. ఈ వీడియోలో ఒక క్రైస్తవ బోధకుడు కొన్ని కామెంట్లు వేస్తున్నాడు. అఫ్ కోర్స్ ఈ కామెంట్లు అనేవి ఈయన ఏదైతే దేని ఆధారంగా వేస్తున్నాడో అవన్నీ కూడా బైబిల్లో ఉన్నాయండి. సో ఈయన ఏమంటాడంటే విగ్రహారాధన వ్యభిచారము అని చెబుతూ దీని ప్రకారం జ్యోతిష్యము కూడా వ్యభిచారము అంటాడు. ఎవరు? ఈ క్రైస్తవ బోధకుడు. అంటే జనరల్గా నేను చెప్పేది ఏంటంటే ఈ క్రైస్తవులకు ఏ విషయాన్ని చూసినా బైబిల్ బుద్ధత్వంతో చూస్తారన్నమాట. సో బైబిల్ ఏదో చెప్పింది, దాన్ని వీళ్ళు అన్నిటికీ ఆపాదిస్తారు. సో ఓకే, మీ అద్దాలతో మీరు చూస్తారు. ఇప్పుడు సనాతన హిందూ అయిన నేను నా అద్దాలతో నేను మీ ధర్మాన్ని ఆర్ మీ మతాన్ని చూస్తాను. మీది ధర్మం కాదు, అది అధర్మము. నా ప్రకారం మతం మారడమే వ్యభిచారము. సో నాలాంటి వాడు నా సనాతన అద్దాలతో మీ మతాన్ని చూస్తాను. అది ఏంటో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక రీసెంట్గా మా కిరణ్ గారు ఆల్రెడీ ఒక కౌంటర్ ఇచ్చారు. దీంట్లో ఏంటంటే ఏదో ల్యాంప్స్ మినిస్ట్రీస్ అని ఏదో ఉంది, దీంట్లో హేమన్ అని ఎవరో ఉన్నాడు. ఈయన ఒక వీడియో చేశాడు. దాంట్లో మనకు ఆల్రెడీ తెలిసిందే, రతన్ టాటా గారు మహానుభావుడు, ఎంతో దాన ధర్మాలు చేశాడు, మంచి వ్యక్తి. సో ఆయన ఎక్కడికి వెళ్తారు అని కొందరు ఏం చేశారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కొన్ని ఫోటోలు లాంటివి తయారు చేసి ఆయన బహుశా స్వర్గలోకానికి వెళ్ళి ఉంటారు, లేకుంటే ఉన్నత లోకాలకి వెళ్ళి ఉంటారు, ఎక్కడైతే దేవతలు అంటే హయ్యర్ డైమెన్షన్స్ ఉంటాయి కదా అక్కడికి వెళ్ళి ఉంటారు అని ఎవరో ఒక ఊహాజనితమైన ఒక చిత్రాన్ని తయారు చేశారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో. సో అక్కడికి వెళ్ళి ఉంటారు అంటే ఈయన దానికి కౌంటర్ ఇస్తూ, అంటే వీళ్ళ మెంటాలిటీని గమనించండి ప్రేక్షకులు, ఎదుటి వాళ్ళు ఒక వ్యూ పెడితే దాన్ని వెంటనే ఖండించేస్తారనమాట. ఆహా, ఇది మా బైబిల్ ప్రకారం కరెక్ట్ కాదు అని. నీ బోడి బైబిల్ నాకెందుకు? అసలు మీ బైబిల్ దేనికి ప్రమాణం? మీ బైబిల్ దేనికి ప్రమాణం? ఒకదానికైనా ఆధారం ఉందా? సో ఓకే, దానికి తర్వాత వద్దాం. సో ఈ వ్యక్తి పైత్యం ఏంటంటే బైబిల్ ప్రకారం రతన్ టాటా గారు యేసును నమ్ముకోలేదు కాబట్టి ఈయన ఎక్కడికో వెళ్తారు, వేరే లోకానికి వెళ్తారు, నరకానికి వెళ్తారు, స్వర్గానికి వెళ్ళరు. స్వర్గం అని చెప్పాడు కానీ బైబిల్లో స్వర్గం అనే మాట ఉండదు, పరలోకం అనే మాట ఉంటుంది.
సో దీని గురించి కూడా వద్దాం. సో ఈ రెండు ఇష్యూస్ ఒకటి. ఇక మూడో ఇష్యూ ఏంటంటే, ఒక అరగుండు ఉన్నాడు. అంటే అరగుండు అనొద్దు, అర మెదడు అనాలి. బుర్ర లేని ఒక క్యాండిడేట్ ఒక సిగ్నేచర్ స్టూడియో అనే ఒక స్టూడియోకి వెళ్ళి నోటికి వచ్చింది వాగాడు. ఈ క్యాండిడేట్ లేవనెత్తిన అన్ని క్వశ్చన్లకి అదే గ్రంథాలలో కిందనే ఉంటాయి ఆన్సర్స్. సో ఇవన్నీ ఎల్కేజీ క్వశ్చన్స్. ఈ ఎల్కేజీ క్వశ్చన్స్కి దాదాపు ఎవరు స్పందించలే, నేనైతే స్పందించదలుచుకోలేదు. పోతే మా లలిత్ గారు స్పందించారు. నాకు తెలిసి అది కూడా అవసరం లేదు లలిత్ గారు, శుద్ధ వేస్ట్ అది. వీడు ఏదైతే ప్రశ్నలు వేశాడో దాని కిందే జవాబు ఉంటుంది. సో ఫస్ట్ దీనికి క్లారిటీ ఇచ్చేసి వేరే దానికి వెళ్దాం. సో మత్స్య పురాణంలో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు ఈ బుర్రలేని ఎదవ. ఎదవ అంటున్నాను ఏమనుకోవద్దు, ఎందుకంటే వాడు ఎదవనే. సో మత్స్య పురాణంలో సరస్వతి ఆర్ శతరూప పుట్టినప్పుడు ఆమెను చూస్తుంటే తలలు మొలిచాయి, ఒక్కొక్క తల వచ్చింది, 5 తలలు వచ్చాయని మత్స్య పురాణం చెప్తుంది. అంటే ఒక తండ్రి తన నుంచి వచ్చిన కూతుర్ని అని అలా రాయబడుతుంది. అది ఎందుకు రాస్తారు అని అంటే, ఇప్పుడు బ్రహ్మగారు ఒక స్త్రీని పెళ్లి చేసుకొని ఈ ఇద్దరి నుంచి సరస్వతి రాలేదు కదా, తన శరీరం నుంచి వచ్చింది. అంటే తన అర్ధ శరీరం నుంచి సరస్వతి వచ్చింది. సో అలా చూస్తూ ఉంటే తలలు మొలిచాయి అంటాడు. ఆ కిందనే మీకు క్లియర్గా శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చెప్పింది ఎవరు అంటే మత్స్యావతారంలో ఉన్న విష్ణువు. స్పష్టంగా ఏమంటుందంటే, బ్రహ్మగారు సరస్వతిని చూడడం మోహపు చూపుతో చూడడం కూడా తప్పు కాదు, తనలోంచే వస్తుంది ఆమె అని చాలా క్లియర్ ఉంటుంది. సో అందుకే నేను చెప్పాను ఇదంతా ఎల్కేజీ క్వశ్చన్లు. అందుకే మేము జనరల్గా నాలాంటి వాడు ఎల్కేజీ క్వశ్చన్స్కు రెస్పాండ్ కాడండి. కొంచెం ఇంటెలిజెంట్గా క్వశ్చన్స్ వేస్తే నాలాంటి వాడు రెస్పాండ్ అవుతాడు. సో ఈ వేస్ట్ క్యాండిడేట్ వీడిని పక్కకు తీసేయండి. వీడు డిబేట్ ముందు మన ముందు కూర్చోవడానికి కూడా పనికిరాడు. సో పక్కకు పెట్టాలి. ఇక నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే, ఈ ప్రకాష్ గంటేలా అనే వ్యక్తి విగ్రహ ఆరాధన వ్యభిచారం అని బైబిల్ చెప్పింది. అఫ్ కోర్స్ బైబిల్ ఎందుకు చెప్పింది అంటే, బైబిల్ మ్లేచ్ఛ మతం అది. మనం శుక్రనీతికి వెళ్ళినా శుక్రనీతిలో శుక్రాచార్య చెప్పిన ఒక శ్లోకం ఉంటుంది. యవన దేశం అంటే ఏదైతే ఈ రోజు టర్కీ ప్రాంతం ఉందో దాన్ని మ్లేచ్ఛ దేశం, యవన దేశం, అక్కడ యవన మతం ఉంది, అక్కడ కూడా రూపం లేని దేవుణ్ణి పూజిస్తారు అని ఒక రిఫరెన్స్ ఉంటుంది. ఆ రిఫరెన్స్ కూడా నేను రన్ చేస్తాను. సో ఈ మ్లేచ్ఛ మతాలు ఉండడం అనేది కొత్త ఏం కాదండి సనాతన ధర్మం ప్రకారం, అవి ఎప్పుడూ ఉంటాయి. పోతే కలియుగ ప్రభావంతో ఇవి ప్రబరిల్లుతాయి, పెరుగుతాయి, స్ప్రెడ్ అవుతాయి, సనాతన ధర్మాన్ని తప్పుపడతాయి. ఇది ఆల్రెడీ మన ధర్మంలో ఉంది. సో ఈ విగ్రహారాధన వ్యభిచారం అని చెప్తూనే ఈ ప్రకాష్ గంటేలా అనే ఈ మత ఉన్మాది ఈ జ్యోతిషం గురించి కూడా మాట్లాడుతూ, వాస్తు గురించి మాట్లాడుతూ, నాకు తెలిసి వాస్తు దాని గురించి మాట్లాడుతూ అది కూడా వ్యభిచారం అంటాడు. అది నీ వర్షన్. అది ఇప్పుడు సనాతన గ్రంథం వర్షన్ ఏంటి? అదేంటంటే మ్లేచ్ఛ మతాలకి మారడం వ్యభిచారం మా ప్రకారం. ఎందుకంటే దానికి మారితే సర్వనాశనం అవ్వడం ఖాయం. ఎందుకంటే ఇది కలియుగం, కలియుగంలో ఈ మతాలకు వెళ్తే సర్వనాశనం అవుతారు. మా ప్రకారం క్రైస్తవ బోధకులు కానీ క్రైస్తవులుగా మారిన వాళ్ళు కూడా అందరూ సర్వనాశనం అవుతారు మా ప్రకారం. సో అది మా వర్షన్. మీ బైబుల్లో ఏం రాసుకున్నారో దాంతో మాకు సంబంధం లేదు. ఏదైనా మీరు రాసుకోవచ్చు. అక్కడ ఉన్నంత మాత్రాన హిందువుకు ఒరిగేది ఏం లేదు. మీరు ఎన్నో రాసుకుగాక మాకు ఏం తేడా రాదు. మా గ్రంథాలలో ఏముందో అది మాకు ముఖ్యం. సో ప్రకాష్ గంటేలా, నువ్వే వ్యభిచారం చేస్తున్నావు మా ప్రకారం. ఆ మతాలకు మారి నువ్వు సర్వనాశనం అయిపోతావు. సో అది నేను ఇచ్చే జవాబు నీకు. ఇక నెక్స్ట్ ఈ వ్యక్తి దగ్గరకు వద్దాం. గాడ్స్ ల్యాండ్ మినిస్ట్రీస్ అనేది పెట్టుకున్నాడు. ఈయనేమంటాడంటే రతన్ టాటా గారు బైబిల్ ప్రకారం నరకానికి వెళ్తాడు, పరలోకానికి వెళ్ళాడు. అసలు రతన్ టాటా గారు పరలోకానికి ఎందుకు వెళ్ళాలండి? ఇప్పుడు పరలోకానికి ఎవరు వెళ్తారు? అది ఉంటే గనక అనేక పాపాలు చేసి రేపులు, మర్డర్లు, మనం ఆల్రెడీ చూస్తున్నాం కదా పాస్టర్లు ఎన్ని రేపులు చేస్తారు. సో మన ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం ఈ క్రైస్తవులందరూ కూడా వ్యభిచారులే మా ప్రకారం. ఎందుకు అనంటే చర్చిలలో ఎన్ని రేపులు జరుగుతున్నాయి చూడండి. లిటరల్లీ ఎవ్రీడే ఒక వార్త వస్తుంది. సో సనాతన ధర్మం ప్రకారం మీరంతా కూడా వ్యభిచారులే, మ్లేచ్చులే, పాషండులే. మీ బుక్ ఏం చెప్తుందో మాకు పెద్ద తేడా రాదండి. మా ప్రకారం ఏంటంటే మీరంతా కూడా నరకానికే వెళ్తారు. మరి రతన్ టాటా గారు ఎక్కడికి వెళ్తారు అని అంటే మా దగ్గర ఒక్క లోకం కాదండి, 14 లోకాలు ఉన్నాయి. సో భువర్లోకం, భూలోకం అనేది మధ్యలో ఉంటుంది. దీనిపైన ఉన్న జనలోకం, మహాలోకం, ఇలాంటి లోకాలు ఉంటాయి. బహుశా రతన్ టాటా గారు అక్కడికి వెళ్ళుంటారు. ఎందుకంటే ఆయన బైబుల్ని ఇలాంటి నీచ సిద్ధాంతాలను ఆయన నమ్మరు కదా. అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి అండి. మా ప్రకారం ఆయన ఉన్నత లోకానికి వెళ్తారు. మరి ఇంద్రలోకానికి వెళ్తారా, బ్రహ్మలోకానికి వెళ్తారా, లేకుంటే వైకుంఠానికి, కైలాసానికి వెళ్తారా? అది మనం చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు మనం మన దృష్టితో ఆ లోకాల్ని చూడలేము మనం, అంత టెక్నాలజీ మన దగ్గర లేదు. కాబట్టి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా ఆయన మంచి లోకాలకే వెళ్ళి ఉంటారు, ఎందుకంటే ఎంతో పుణ్యం చేస్తున్నారు ఆయన. సో అది మా ప్రకారం అన్నమాట.
సో నేను ఈ వీడియో ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, బైబిల్లో ఎన్నో రాసి ఉండొచ్చు కాక దానివల్ల మాకు ఏం బొరుగుతుందండి? అది మ్లేచ్ఛ సిద్ధాంతం, ప్రపంచాన్ని నరకంలో పడేసే సిద్ధాంతం, జనాలని భ్రష్టం పట్టించే సిద్ధాంతం. దాంట్లో ఏం రాసిందో మాకు ఏం ఒరగదు, ఏమన్నా రాసి ఉండొచ్చు, మేము దాన్ని నమ్మము, ఒప్పుకోము కూడా. సో మా ప్రకారం క్రైస్తవులు కానీ, క్రైస్తవ బోధకులు కానీ, పాస్టర్లు కానీ వీళ్ళంతా నరక పాత్రులు. వీళ్ళు కలియుగంలో పుట్టిన రాక్షసుని అంశాలు. అది మా ప్రకారం. సో ఈ విషయం నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నానండి. సో మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. నేను ఈ వీడియోలో ఏదైతే చెప్పానో దాని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. జయ శ్రీరామ.